రాజకీయం ఓ యుద్ధం లాంటిది. ఆ సంగ్రామంలో గెలవాలంటే చతురంగ బలాల చతురత ప్రదర్శించాలి. అప్పుడే రాజు తలచిన విజయం సాకారం అవుతుంది. అలా కాకుండా రాజు ఒక్కడే గెలుస్తాడని, గెలిపిస్తారని భావిస్తే ఓటమి తప్పదు. నాయకుడు ఎవరైనా బొమ్మ తిరగబడ్డం ఖాయం. అపజయాన్ని మూటగట్టుకోవాల్సిందే. ఏపీ రాష్ట్ర రాజకీయాల్లో ఇప్పుడు ఇదే రకమైన అంకెల గారడి రక్తి కట్టిస్తోంది. పొలిటికల్ పిక్చర్లో తండ్రి కొడుకుల దూకుడుతో ప్రత్యర్థులకు ముచ్చెమటలు పడుతున్నాయి. ఇంతకీ భయపెట్టిస్తోన్న తండ్రి కొడుకులెవరు? వాళ్ళు ఆట మొదలెట్టింది ఎక్కడ? చంద్రవ్యూహం నుంచి జగన్మోహనుడు బయటపడేనా?
ఆట మొదలుపెట్టిన తండ్రి కొడుకులు, జగన్మోహనుడే లక్ష్యంగా వ్యూహాలు. రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ పోరులో ఆరు నూరైంది, నూరు ఆరైన విషయం అనేక సంచలనాలకు దారితీసింది. ఆ అనుభవం అటు రాష్ట్ర రాజకీయాలనే కాదు, జాతీయ రాజకీయాలను సైతం శాసించగలుగుతోంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలకు వేదికైన ఉమ్మడి కడప జిల్లాపై మరింత పట్టుకోసం తమ్ముళ్లు తహతహలాడుతున్నారు. జగన్ కోటలో పాగా వేయాలని సీఎం chandrababu సహా మంత్రి లోకేష్ కంకణం కట్టుకున్నట్టుగా పొలిటికల్ అనలిస్టుల టాక్. రెండు వేల పంతొమ్మిదిలో పదికి పది స్థానాలు కొల్లగొట్టిన ఫ్యాన్ పార్టీ రెండు వేల ఇరవై నాలుగులో బోర్లా పడింది. కారణాలేవైనా కావచ్చు, కానీ ఓడిపోయిన అభ్యర్థులు మరెవరైనా అక్కడ పట్టు కోల్పోయింది మాత్రం వైసీపీ అధినేత జగన్ మాత్రమే. పదింటా ఏడు స్థానాల పరాక్రమంతో ప్రభావవంతమైన తండ్రి కొడుకులు జగన్ను దెబ్బకొట్టాలని మరో అడుగు ముందుకు వేస్తున్నారు. కేవలం నెలలోనే రెండుసార్లు ఉమ్మడి కడప జిల్లాలో పర్యటించారు సీఎం chandrababu. ఆగస్టు ఒకటో తేదీన జమ్మలమడుగు, సెప్టెంబరు ఒకటిన రాజంపేటలో విస్తృతంగా పర్యటించారు. ఇదిలా ఉండగా యువమంత్రి నారా లోకేష్ కూడా సెప్టెంబర్ రెండున సుడిగాలి పర్యటన చేశారు. అదే సమయంలో వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి సైతం కడపలోనే ఉండటం విశేషం. ఒక పక్క తండ్రి కొడుకులు, మరోపక్క అన్నా చెల్లెళ్లు తమదైన రాజకీయంతో కడప గడపలో హైటెన్షన్ పుట్టించారు. తండ్రి వర్ధంతి ప్రోగ్రాంతో పాటు తన సొంత నియోజకవర్గమైన పులివెందుల ప్రాంతంలో జలహారతి ఇచ్చారు మాజీ సీఎం జగన్. ఇక సీఎం chandrababu సైతం రాజంపేటలో పెన్షన్లు పంపిణీ చేస్తూ అడుగడుగునా జగన్పై సెటైర్లు వేశారు. దమ్ముంటే అసెంబ్లీకి రమ్మంటూ సవాల్ విసిరారు. అనేక అంశాలపై మాట్లాడదామంటూ ఛాలెంజ్ చేశారు. ఇక నారావారి పుత్రుడైతే ఫ్యాన్ పార్టీ అధినేతపై సీమయాసలోనే సెటైర్లు సంధించారు. ఉల్లిగడ్డలకు ఆలుగడ్డలకు తేడా తెలియని నువ్వు ఏం మాట్లాడుతున్నావు సామీ అంటూ డైలాగ్స్ పేల్చారు. ఇలా అనేక విమర్శలతో తండ్రి కొడుకులు జగన్ను ఆయన సొంత గడ్డపైనే ఆటాడుకుంటున్నారు.
అర శతాబ్దానికి పైగా కడప గడపను నాణ్యమైన సిమెంటుతో నిర్మించుకున్న వైఎస్ సామ్రాజ్యాన్ని పెకిలించటానికే తమ్ముళ్ల పర్యటనలంటూ కొందరు రాగాలు తీస్తున్నారు. కమలాపురం నియోజకవర్గంలో డెవలప్మెంట్ ప్రాజెక్టులకు లోకేష్ శ్రీకారం చుట్టారు. జనసేనాని ఇచ్చిన నిధులతో డొక్కా సీతమ్మ స్మార్ట్ కిచెన్లను ఏర్పాటు చేశారు. దేశంలోనే తొలిగా స్మార్ట్ కిచెన్ వ్యవస్థను కడప కేంద్రంగానే లోకేష్ ప్రారంభించారు. క్రమబద్ధమైన ప్రణాళికతో కడప కోటలో తండ్రి కొడుకులిద్దరూ భవిష్యత్తు రాజకీయాలకు ప్లాన్ చేసుకుంటున్నారట. ఎదురులేని విజయాలు సొంతమైనప్పుడే ప్రత్యర్థి వర్గాన్ని మరింత దెబ్బకొట్టి పూర్తిగా అస్త్ర సన్యాసానికి సిద్ధం చేయాలన్న నానుడిని ఫాలో అవుతున్నారట. అందుకే కడప ఖిల్లాపై చెరో కన్నేసి సంక్షేమంతో పాటు అభివృద్ధికి పెద్దపీట వేస్తున్నారట. వెనకబడిన రాయలసీమ ప్రాంతం డెవలప్మెంట్ కోసం అన్ని రకాల చర్యలు తీసుకుంటామని చెబుతూనే కడప రాజకీయాలపైనే ఆ ఇద్దరూ దృష్టి కేంద్రీకరించారు. Why not అంటూ ఒకప్పుడు జగన్ వాడుకున్న ఆ ఒక్క పదమే chandrababu, లోకేష్ మైండ్లో బలంగా నాటుకుపోయిందంటున్నారు రాజకీయ విశ్లేషకులు. భవిష్యత్తులో మరిన్ని ఆటుపోట్లతో జగన్ను నిరాయుధుడిని చెయ్యాలన్న సంకల్పంతో టీడీపీ అగ్రనేతలు వ్యూహరచన చేస్తున్నట్టు కనిపిస్తోంది. రాబోయే రోజుల్లో జరిగే స్థానిక సంస్థల ఎన్నికలపై ఆ ప్రభావం ఖచ్చితంగా పడే అవకాశం ఉంది. ఏదేమైనప్పటికీ జగన్ సొంత జిల్లా కడపపై పట్టు సాధించాలని chandrababu, లోకేష్ ప్రయత్నాలు ముమ్మరం చేశారు. రోషం, పౌరుషం కలిగిన కడప జిల్లా భవిష్యత్తులో ఎవరి వెంట నడుస్తుంది, ఎవరికి పట్టిన దెయ్యాన్ని వదిలేస్తుందన్నది కాలమే నిర్ణయిస్తుంది. అంతవరకు వేచి చూడాల్సిందే.